ధన్యవాదాలు. ఈ ఈ సభకి వచ్చి మేము మజామని తెలుపుతున్నాం.
ఎంతో ప్రతిష్టాత్మకమైన నరేంద్ర మోడీ గారు ఈకరణకి ఆమోద్ గారు విధంగా ఈకరణ మీద మన పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ గారు హైదరాబాద్ లో నిర్వహిస్తున్నటువంటి వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే దానికి భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ కి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కొండలరాయుడు గారికి, అదేవిధంగా ఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు కుమారన్న గారికి, మా బీజేపీ మాజీ మండల అధ్యక్షులు రామాంజనేయులు గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏం జరుగుతుంది?
ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని మీ మండలం నుంచి వేల సంఖ్య వందల సంఖ్యలో నుంచి వేల డబ్బులకి మీరు సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ పెద్దవడుగూరు మండల వాసులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఐదు వేలు వేస్తాను. అయ్యో, తీయచ్చులే.